వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ నైంటీ వన్. విరాంశ్ తను అనుకున్న ప్లేస్కి వెళ్ళేసరికి తన ఎదురుగా ఉన్న వ్యక్తి ఏడవడం చూసి సమీరా అని పిలుస్తాడు. విరాంశ్ పిలుపుకి ఏడుస్తున్న ఆమె భయంగా అతన్ని చూస్తుంది. భయపడకు, నువ్వు సేఫ్ గానే ఉన్నావు. నేను ఎక్కడున్నాను? ఢిల్లీలోనే ఉన్నావు. మీ పేరెంట్స్ డీటెయిల్స్ చెప్పగలవా? అని మెల్లిగా ఆమె ముందు చైర్లో కూర్చుని అడుగుతాడు విరాంశ్. నా పేరు మీకెలా తెలుసు అని ఇంకా పోని అనుమానంతో అడుగుతుంది సమీర. ఆ ఇడియట్స్ నీ పేరుతో పిలవడం విన్నాను. జరిగింది గుర్తురాగానే వణికిపోతుంది సమీర. ష్ రిలాక్స్, నువ్వు సేఫ్గా ఉన్నావు. నీ తలకి దెబ్బ తగిలింది. త్రీ డేస్ నుండి స్పృహలో లేవు. నాకేం జరగలేదు కదా? ఆడపిల్లగా పోని తన అనుమా భయానికి విరాంశ్కి బాధగా అనిపించి, నీకేం కాలేదు. వాళ్ళలో ఎవ్వడూ మిగల్లేదు. నీ ఒంటి మీద ఏ కుక్కా చేయి వేయలేదు. It's my promise. కొంచెం ఊపిరి తీసుకుని విరాంశ్ వంక thanks అని చేతులు జోడిస్తుంది. ఇలాంటి పనులు చేసి నన్ను ఇబ్బంది పెట్టకు. మీ వాళ్ళ డీటెయిల్స్ చెప్పు, వాళ్ళు టెన్షన్ పడుతున్నారేమో. సెల్వ నెంబర్ చెప్తుంది సమీర. కీబోర్డ్ మీద నంబర్ టైప్ చేస్తున్న విరాంశ్ షాక్ అయిపోతాడు. ఇది ఎవరి నంబర్ సమీరా? మా డాడీది. వాట్? ఏమైంది? ఏం లేదు, నంబర్ కనెక్ట్ అవ్వట్లేదు. తర్వాత చేస్తాను. నువ్వు రెస్ట్ తీసుకో. లేదు, నేను ఇంటికి వెళ్ళిపోతాను. మా డాడీని మమ్మీని చూడాలి ప్లీజ్. సరే వెయిట్ అని డాక్టర్స్తో మాట్లాడి డిశ్చార్జ్ చేయించాక అతని ఇంటి అడ్రస్ వైపు కార్ డ్రైవ్ చేస్తాడు. తల్లి తండ్రి కోసం ఆత్రంగా ఇంటికి వెళ్ళిన ఆమెకు సంధ్య ఇంట్లో నుండి వెళ్ళిపోయిందన్న విషయం తెలిసి గుండెలు పగిలేలా ఏడుస్తుంది. వాచ్మెన్ సమీరా బ్యాండేజ్తో ఉండడంతో సరిగ్గా గమనించడు. సమీరా ప్లీజ్ కంట్రోల్, నువ్వు ఇలా ఏడవకూడదు, హెడ్కి స్టిచెస్ బ్రేక్ అవుతాయి, ఇలా రా అని కారులో కూర్చోబెట్టి ఆమెను ఊరుకోబెడతాడు. వెక్కిళ్ళు పెడుతున్న ఆమెకి వాటర్ అందించి అసలు ఏం జరిగింది అని మెల్లిగా అడుగుతాడు విరాంశ్. సైలెంట్గా ఉంటుంది సమీర. నన్ను నీ బ్రదర్ అనుకో, నీకెప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు. ఇప్పుడు నువ్వు మీ ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు. కొన్నాళ్ళు మా ఇంట్లో ఉండు, సరేనా? సంధ్యగారు లేకపోవడంతో సెల్వ కోపానికే ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని అర్థమైన సమీర విరాంశ్ మాటలకి సరే అంటుంది. గుడ్, పద వెళ్దామని కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. డాక్టర్ సంపత్ని చెక్ చేశాక పూర్తిగా నడవలేడు కానీ స్టిక్ హెల్ప్తో వాక్ చేయగలరని తేల్చి చెప్పేస్తారు. ఓకే డాక్టర్, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, తను ఫాస్ట్గా క్యూర్ అవ్వాలి. వశిష్ఠ గారి మాటలకు సరే అని ఇంట్లోని ఒక గదిని హాస్పిటల్గా మార్చేయాలని డిసైడ్ అవుతారు. మావయ్య. ఏంటి విహా? చాలా ఖర్చు అవుతుందేమో?
ఇంకొకసారి ఈ మాట నేను వినకూడదు విహా. సైలెంట్ అయిపోతుంది విహాన. కుసుమ మాత్రం పైకి మాట్లాడలేక లోపల వద్దని చెప్పలేక సతమవుతుంది సతమతమవుతుంది. అందరూ లంచ్ చేయకుండా ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చుంటారా, పదండి అని విశాల గారు పిలవగానే స్కూల్లో పిల్లల్లా అందరూ డైనింగ్ టేబుల్ మీద ప్రత్యక్షమవుతారు. సంధ్య గారికి సమీరా లేదు అన్న బాధ ముద్ద దిగనివ్వదు. అమ్మా సంధ్య. ఏంటి బావగారు? ఏమైంది డల్గా ఉన్నావు? ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది. నేను తర్వాత తింటాను అని వస్తున్న ఏడుపుని ఆపుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. మహేష గారు మహేష గారు చెల్లి తీరుకి డల్ అయిపోతే అందరూ మాటలు చెప్పి ఏదో ఒకలా లంచ్ కంప్లీట్ చేయిస్తారు. చరణ్, ఏంటి అంకుల్ మీ పేరెంట్స్ని కూడా రమ్మని చెప్పు. వాళ్ళిప్పుడు ఎందుకు అంకుల్ అని అయోమయంగా అడుగుతాడు. అంకుల్ పెంకుల్ కాదు, పెదనాన్న ఆర్ బాబాయ్ అని పిలిస్తే బాగుంటుంది. వశిష్ఠ గారి వెటకారానికి ఇబ్బందిగా నవ్వుతాడు చరణ్. నవ్వడం కాదు, వన్ మంత్లో రెండు పెళ్ళిళ్ళు జరగబోతున్నాయి. సో అందరూ కలిసి ఉంటేనే బాగుంటుంది. ఈ ఇంట్లో జరిగే రెండు పెళ్ళిళ్ళు ఒకేసారి జరుగుతున్నాయి. సంతోషంగా ఉన్న టైంలో అందరూ ఉంటే బాగుంటుంది. అలాగే బాబాయ్ గారు, చెప్తాను. కుసుమ. ఏంటి మావయ్య? ఎందుకమ్మా భయపడతావు? ఇక్కడ నిన్నెవరు ఏం అనరులే. నువ్వు పిండి వంటలు బాగా చేస్తావని విహా చెప్పింది. సున్నుండలు చేయి, తినాలని ఉంది. ఇదిగో మీ అత్తయ్య చేస్తే క్రికెట్ ఆడటానికి పనికొస్తాయి దట్టు ఉండలు. మహేష్ గారు గుర్రగా చూస్తే కుసుమ పక్కున నవ్వేస్తుంది. అది అలా నవ్వుతూ ఉండాలి, ఏదో పోగొట్టుకున్న దానిలా ఉండకు. ఈ ఇంట్లో ఆడపిల్లలు లేరని ఎంత బాధపడ్డానో తెలుసా, ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందో అని నవ్వి తినడం స్టార్ట్ చేస్తారు. తిన్నాక చరణ్తో మాట్లాడాలి అని బయటికి తీసుకుని వెళ్తాడు జయరాజ్. చరణ్ చెప్పండి మావయ్య. నీతో ఒక విషయం మాట్లాడాలి. దేని గురించి మావయ్య? ఇన్ని రోజులు సమీ ఆఫీస్ విషయాలు చూసుకుంది. ఇప్పుడు పెళ్లి జరగబోతుంది. తనకు పెళ్ళయ్యాక వినయ్ వాళ్ళ ఆఫీస్లో జాయిన్ అవుతుంది. నాకు ఈ వ్యాపారాల మీద అంత ఇంట్రెస్ట్ లేదు. డబ్బు మీద వ్యామోహం లేదు. మనవళ్లతో మనవరాలతో సంతోషంగా గడపాలని ఉంది. ఆఫీస్ బాధ్యతలు నువ్వు చూసుకోవచ్చు కదా చరణ్. నీకు ఇష్టమైతేనే బాబు, ఫోర్స్ చేసే ఉద్దేశం లేదు. కానీ నా అల్లుడిగా బాధ్యత తీసుకోవాలని ఆశపడుతున్నాను. ప్లీజ్ కాదనకు. నాకు కొంచెం టైం కావాలి మావయ్య, ఇప్పుడు నేనేం చెప్పలేను. అలాగే బాబు, నీ ఇష్టం అని నవ్వి మాట్లాడుతూ అక్కడున్న పక్షులకి ఫుడ్ పెడుతూ అల్లుడి పద్ధతిగా సంతోషిస్తారు. సంధ్య. పడుకున్న సంధ్యగారు లేచి కూర్చుని కళ్ళు తుడుచుకుంటారు. ఏమైందిరా? ఏం లేదక్కా, ఏదో గుర్తొచ్చింది అంతే. నీ భర్త గుర్తొచ్చాడా? లేదక్కా. మరి? ఏం లేదక్కా, వదిలే. సరే ఏం అడగను, కానీ ముందు భోజనం చేయి అని కష్టంగా నాలుగు ముద్దలు తినిపించి రెస్ట్ తీసుకోమని వెళ్ళిపోతారు. మహేష్ గారు వెళ్ళిపోగానే ఏడుస్తూ బెడ్ మీద వాలిపోతారు. ఎందుకు వెళ్ళిపోయావు సమీ నన్ను వదిలేసి, కొంచెం కూడా అమ్మ గుర్తురాలేదా నీకు అని బాధగా అనుకుంటారు. ఈవినింగ్ అందరూ గార్డెన్లో ముచ్చట్లు చెప్పుకుంటుంటే కారులో నుండి విరాంశ్ దిగి డోర్ ఓపెన్ చేస్తాడు. కిందకు దిగిన సమీరని అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే అక్కడే ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి ఆమెను తీసుకొని వచ్చి చైర్లో కూర్చోమని చెప్తాడు. నాన్న దేవ్, ఎవరు ఈ అమ్మాయి అని మహిజ గారు ఆశ్చర్యంగా అడుగుతారు. అమ్మ తన పేరు సమీర. రీసెంట్గా చిన్న యాక్సిడెంట్ అయింది. నేను సేవ్ చేశాను. ఒక త్రీ డేస్ మన దగ్గరే ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ ఊళ్ళో లేరు అని చెప్పి సమీరా వంక చూస్తాడు. అయ్యో అవునా, దెబ్బలు బాగా తగిలాయా, ఇప్పుడు ఎలా ఉంది తల్లి అని మహిజ గారు సమీరాని అడుగుతారు. చిన్నపిల్ల కావడంతో నొప్పికి ఏడుస్తుంది అనుకుంటారు కానీ తన బాధ సంధ్య గారి కోసమని ఎవ్వరికీ తెలియదు. పర్లేదు బానే ఉందండి. సమీరా వెళ్ళి రెస్ట్ తీసుకో, రేపు డాక్టర్ వచ్చి చెక్ ఒకసారి చెక్ చేస్తారు. విహా తనకు రూమ్ చూపించు. అలాగే ఆంష్ అని సమీరాని మెల్లిగా లోపలికి తీసుకుని వెళ్తుంది. దేవ్, ఏంటి డాడీ? నువ్వు చెప్పేది నిజమేనా? ఇప్పుడు దాని గురించి అనవసరం డాడీ. తనని ఎవరూ ఏం అనకండి. ఎలాంటి ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెట్టకండి. అన్నీ వివరంగా చెప్తాను. సరే నీ ఇష్టం అని అందరూ ఆ విషయం అక్కడితో వదిలేస్తారు. సమీరా విహానా పిలుపుకి ఏంటి అన్నట్టు చూస్తుంది. నా పేరు విహానా. నీకు కావాలంటే అక్క అని పిలవచ్చు. విరాంశ్ అన్నయ్యకి మీరేమవుతారు? ఓ ఆంష్ని అన్నయ్య అన్నావంటే నన్ను వదిన అని పిలువు సరేనా? మీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్నా? కాబోయే వైఫ్ అండ్ హస్బెండ్. ఓకే. నీకేం కావాలన్నా మొహమాటం లేకుండా అడుగు సరేనా? అలాగే, thank you. అవేం వద్దులే కానీ ఈ జ్యూస్ తాగు అని మెయిడ్ ఇచ్చిన జ్యూస్ గ్లాస్ సమీరాకి ఇస్తుంది. వద్దండి. అండి కాదు వదిన. ఓకే ఇప్పుడేం వద్దు వదిన. అలా అనకూడదు, జ్యూస్ తాగితే కొంచెం ఎనర్జీ వస్తుంది. ప్లీజ్ సమీ, గుడ్ గర్ల్ కదా. ఏమన్నారు? సమీ అన్నాను. ఏం నీకు నచ్చలేదా? లేదు అలాగే పిలవండి వదిన అని విహాన ఇచ్చిన జ్యూస్ తాగి బెడ్ మీద వాలిపోతుంది. దేనికో చాలా బాధపడుతుందని అర్థమై విహాన కూడా ఆ గదిలో నుండి బయటకు వచ్చి విరాంష్ కోసం వెళ్తుంది. తనకి ఎదురుగా విరాంష్ వస్తుండటంతో అతని వైపు వస్తున్న ఆమెను దగ్గరకు తీసుకుని పద రూమ్లోకి వెళ్దామని లాక్కుపోతాడు. డోర్ క్లోజ్ చేసి విహానాని హత్తుకున్న విరాంష్ తీరుకి ఏమైంది ఆంష్ అని మెల్లిగా అడుగుతుంది. ఏం లేదురా, కొంచెం డిస్టర్బ్గా ఉంది, ఇలానే ఉండు. సరే అని విరాంష్ వీపు చుట్టూ చేతులు వేసి మెల్లగా నిమరడం స్టార్ట్ చేస్తుంది. విహా కిస్ మీ. చిన్నగా నవ్వి ఇద్దరు పెదవులు కలిపేస్తుంది విహాన. ముద్దులోనే బెడ్ మీదకి చేరి ఆమె ఇస్తున్న ముద్దులో తన మెదడు ఇస్తున్న ప్రెషర్ని కొంచెం కొంచెంగా వదిలేస్తాడు విరాంష్. పెదవులు వేరు చేసి విహాన గుండెల మీద పడుకుని కళ్ళు మూసుకుంటాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి.